హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఎదుటి వారు ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది అయితే వారి ప్రవర్తనను నిశ్చితంగా పరిశీలిస్తేనే మైండ్ రీడింగ్ అనేది సాధ్యమవుతుంది మనస్తత్వ కూడా రోగుల మనసులో ఏముందో తెలుసుకోవడానికి అనేక విధాలుగా ప్రయత్నిస్తారు కానీ మన చుట్టూ ఉన్న వారి ఆలోచనలు భావాలను వెలుగులోకి తెచ్చే మార్గాలు కూడా ఉన్నాయి మనస్తత్వ శాస్త్రంలో చెప్పిన పద్ధతులు ఏంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎన్ని వరకు చూడండి మీరు అర్థం చేసుకోవాలనుకునే వ్యక్తి భయం శరీర కదలికలపై ఫోకస్ చేయండి ఇది వారి మానసిక స్థితి గురించి చాలా క్లూలను ఇస్తుంది విసుగు ఆసక్తి లేకపోవడం సాధారణంగా ఒక వ్యక్తి ఆందోళన వెనుక ఉంటుంది ఒత్తిడి లేదా ఆందోళన కొన్నిసార్లు అలాంటి ప్రవర్తనల ద్వారా సూచించవచ్చు దీని నుండి వారి అంతర్గత భావాలను చదవచ్చు సంభాషణ సమయంలో అవతలి వ్యక్తి ఎంత తరచుగా తల ఊపుతున్నాడో చెక్ చేయండి వారు విపరీతంగా తల ఊపితే అంతర్గత ఆందోళన అభద్రతను దాచడానికి ప్రయత్నిస్తున్నారు ఎదుటి వ్యక్తి ఏమనుకుంటాడో అని తలలు ఊపుతూ ఉండవచ్చు కానీ అప్పుడప్పుడు తల ఊపితే మాత్రం శ్రద్ధగా కూర్చొని చెప్పిన దానికి అంగీకరిస్తున్నట్టు అనుకోవచ్చు కానీ ఎక్కువ తల ఊపడం మాత్రం కావాలని చేస్తున్నాడని అర్థం మనసు ఎక్కడ ఉంటుంది మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి పాదాలు కూడా వారి మనసులో ఏముందో తెలియజేస్తాయి అదే విధంగా మీరు ఏదైనా విషయం ఎదుటి వారికి చెబుతుంటే వారి పాదాలు చూడండి పాదాలు మాట్లాడే వారి వైపు నిటారుగా ఉంటే వారు శ్రద్ధగా ఆసక్తితో వింటున్నారని సూచిస్తుంది అయితే పాదం మరేదైనా దిశలో ఉంటే ఆ విషయం ఆసక్తి లేదని అర్థం వేసే వేగం భావోద్వేగ స్థితికి సూచన ఒక వ్యక్తి సాధారణంగా నిమిషానికి నుండి సార్లు కానీ అంతకంటే ఎక్కువగా కనురెప్ప వేస్తే అది ఆందోళన లేదా భయాన్ని సూచిస్తుంది ఇది వారి అంతర్గత ఆలోచనలు ఉద్దేశాలు వేరేలా ఉన్నాయని సూచిస్తుంది స్వరం మార్చడం ద్వారా ఒక వ్యక్తి మనస్సును కూడా అర్థం చేసుకోవచ్చు వ్యక్తులు వారి మనోభావాలు భావోద్వేగాలను బట్టి స్వరాలను మారుస్తారు ధ్వని ఆకస్మికంగా లోపల నుంచి వాయిస్ బయటకు రాకుండా ఉంటే అది భయం ఉత్సాహంగా చలాకీగా మాట్లాడితే అది మోసాన్ని సూచిస్తుంది కళ్ళు కథ చెబుతున్నాయి అనేది చాలా నిజం కళ్ళు మనలో ఉన్నదాని గురించి చాలా ఆధారాలు ఇవ్వగలవు ఒకరి కంటి చూపులో మార్పులను గుర్తించండి కళ్ళు విశ్వాసం చిత్తశుద్ధి గురించి స్పష్టమైన సంకేతాలను ఇస్తాయి ఎవరైనా మాట్లాడుతుంటే నేరుగా వారి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తే విశ్వాసం నిజాయితీకి సంకేతం కానీ ఎదుటి వారు మాట్లాడుతుంటే అటు ఇటు చూస్తే మాత్రం భయానికి అబద్దానికి సంకేతం ఒకరి మనస్సును చదవడం అనేది రహస్య కోడ్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం లాంటిది కొన్ని మానసిక మార్గాల ద్వారా మరొక వ్యక్తి ఆలోచనలు భావాలు భావోద్వేగాల గురించి కనుగొనడం సాధ్యమవుతుంది అయితే పూర్తిగా మనసులో ఏమనుకుంటాడో మాత్రం చెప్పడం కష్టం